ప్రజల దృష్టి మలచడానికే ఇవాళ కమిషన్లని దానికి ఏదో నోటీసులని ఈ ప్రభుత్వం డ్రామా చేస్తూ ఉన్నది ప్రజాపాలన కాస్త ఈరోజు పర్సెంటేజ్ల పాలనగా మారిపోయింది ఇది వాస్తవం ఇరవై పర్సెంట్ ముప్పై పర్సెంట్ అనేది మేం చేస్తున్న ఆరోపణ కాదు ఇవాళ స్వయంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు చెప్తున్న మాట ఈ రాష్ట్రంలో కాంట్రాక్టర్లు సెక్రటేరియట్లు ధర్నా చేస్తే దుస్థితి వచ్చిన మాట వాస్తవం నేను ఇవాళ రేవంత్ రెడ్డిని ఒకటే అడుగుతా ఉన్నా నేను నల్గొండ జిల్లా ఈరోజు ఒక వివాహ శుభకార్యానికి హాజరు కావడానికి ఇక్కడికి వచ్చిన నల్లగొండ బిడ్డల తరపున నల్లగొండ రైతుల తరపున అడుగుతా ఉన్నా ఎస్ఎల్బీసీ టనల్ కూలి ఎనిమిది మంది చచ్చిపోయి మూడు నెలలు ఉంది రేపటితో మూడు నెలలు నిండుతుంది ఇంకో ఇంకో ప్రభుత్వంలో సమర్థుడైన ముఖ్యమంత్రి ఉంటే మంగళ గ్రహం నుంచి కూడా ఈపాటికే తిరిగి మనుషులు అక్కడికి ఎక్కువ పోయి ఉంటే ఆడికెళ్ళి తెచ్చేటోళ్ళు సమర్థవంతమైన ప్రభుత్వం ఉంటే చేసే పని గది కానీ మూడు నెలలు అయితే అసలు ఎస్ఎల్బీసీ టన్నులు మీ కమిషన్ల ఆరాటంతో మీ కకృతితో ఏదైతే కూలిపోయిందో ఇంతవరకు అందులోంచి శవాలను కనీసం తీసే దమ్ము లేదు కనీసం ఆ పనుల విషయంలో ఏం జరిగిందో చెప్పే పరిస్థితి లేదు అదేవిధంగా సుంకిశాల రిటైనింగ్ వాళ్ళు కూలిపోయింది సుంకిశాల రిటైనింగ్ వాళ్ళు కూలిపోతే ఇప్పటి వరకు ఆ సంస్థ మీద కానీ ఆ ఎందుకు కూలిపోయిందన్న దాని మీద కానీ ఎలాంటి ఎంక్వైరీ లేదు ఎలాంటి కమిషన్ లేదు ఆ సంస్థ మీద ఎలాంటి చర్య తీసుకున్న పాపాన పోలేదు వట్టెం పంప్ హౌస్ మునిగింది కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇంతవరకు దాని మీద చర్యలు లేవు పెద్దవాగు ప్రాజెక్టు రెండుసార్లు కొట్టుకుపోయింది దాని మీద చర్యలు లేవు అందుకే ఇది కాంగ్రెసు బీజేపీ కలిపి ఆడుతున్న కలిపి వండుతున్న వంటకం ఏదైతే ఉందో కాళేశ్వరాన్ని ఒక విఫల ప్రయోగంగా చిత్రీకరించే ప్రయత్నం ఏదైతే ఉందో ప్రజలకు వాస్తవాలు తెలుసు మాకు ఈ దేశంలోని చట్టాల మీద న్యాయ వ్యవస్థ మీద మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని మాత్రం తప్పించుకుందామనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అంటే కమిషన్ల పేరిట కాలయాపన పేరిట కమిటీల పేరిట తామిచ్చిన ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు వాటిని ప్రజల దృష్టి వాటి నుంచి పక్కకు తీసుకుపోయే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో వదిలిపెట్టే సమస్య లేదు ఎప్పుడు ఇస్తావు నెలకు రెండు వేల ఐదు వందలని రాష్ట్రంలోని కోటి అరవై ఎనిమిది లక్షల మంది ఆడబిడ్డలు అడుగుతున్నారు అడుగుతూనే ఉంటాం అట్లాగే ఎప్పుడిస్తావు తులం బంగారం అని ఇలా పెళ్ళిళ్ళల్లో ఉండే ఆడబిడ్డల తల్లిదండ్రులు అడుగుతున్నారు వదిలిపెట్టం ఎప్పుడు ఇస్తావు నాలుగు వేల పెన్షన్ అని చెప్పి ఇవాళ రాష్ట్రంలోని పెద్ద మనుషులు అడుగుతున్నారు వాళ్ళ తరపున అడుగుతూనే ఉంటాం అట్లాగే ప్రతి ఒక్క హామీని అమలు చేసేదాకా వదిలిపెట్టాం మీరు ఎన్ని నోటీసులు ఇచ్చినా ఎన్ని డ్రామాలు ఆడినా అవన్నీ కూడా తప్పకుండా దూది పింజల్లాగా తేలిపోతాయనే మాట కూడా తప్పకుండా చెబుతూ ముమ్మాటికి న్యాయము ధర్మము గెలుస్తుంది ముమ్మాటికి తెలంగాణకు మేలు చేసిన వాళ్ళని ఆ దేవుడు కాపాడతాడు మీరు ఎన్ని చిల్లర ప్రయత్నాలు చేసినా వచ్చి పదిహేడు నెలల నుంచి మీరు చేస్తున్నాయని చిల్లర ప్రయత్నాలే ఈ కమిషన్ అని ఆ కమిషన్ అని ఈ ఎంక్వైరీ అని ఆ ఎంక్వైరీ అని అందుకే నేను చెప్పేది ఈ త్రీడీ మంత్రం ఎక్కువ రోజులు నడవదు ఈ డిసెప్షన్ డిస్ట్రక్షన్ డిస్ట్రాక్షన్ అనే మీ ఆలోచన ఏదైతుందో ఎక్కువ రోజులు నడవదు తప్పకుండా తెలంగాణ ప్రజలు తిరగబడే రోజు కూడా వస్తుంది మిమ్మాటికి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఈ స్కామ్ గ్రేస్ ప్రభుత్వానికి తప్పకుండా బుద్ధి చెప్తారనే కూడా నేను తెలియజేస్తాను థ్యాంక్ యూ If you are running a business where you are the one who's managing operations, sales, marketing, finances, hiring, and everything else, then let me tell you something you're not really running a business. Your business is making you run because you've set yourself in a trap called the trap of self employment. Self employment is a situation where you start a business, you create jobs, you pay salaries to your team members on time, but you end up doing the work that your team is supposed to do. And in such a trap, it's very common for the business owner to not pay himself or herself consistently because you pay yourself only when there is money left, if there is money left. Now, if as a business owner you're stuck in this trap and you're serious about breaking through this trap, and build a business in a manner where you are not stuck in day to day firefighting and you can focus on growth and expansion. Then I invite you to be a participant at my three hour training called the Business Success Workshop, where I will teach you how to go about building a business in a manner where you have strategies, systems, and teams in every single department so you have the time and energy to focus on growth and expansion and all of this for just an investment of rupees 99 hi my name is rajiv talreja and as an educator for the last 17 years and as a business coach for the last 7 years i've helped more than 25000 business owners set up strategies and systems in their business in a manner where it can grow without them and I myself have built four businesses and own one celebrity sports team. So I want you to be a part of this learning journey so I can help you structure your business in a manner where you play the game of growth and expansion and get out of the trap of firefighting. So register yourself right now for the Business Success Workshop. More than 1,82,000 business owners have participated in the Business Success Workshop and have given us a rating of 4.8 out of 5. So you cannot miss this opportunity. Click on the link. Register yourself on completion of your registration and completing the training. I will also be giving you bonuses. <laughs>